Hello, hi, welcome all the competitive warriors and would be teachers. Yes, ఎట్టగలకైతే Telangana state T S TET two thousand twenty four సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇవ్వడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో అతి ముఖ్యమైన అంశాలు ఏంటి అవి మాత్రమే చూద్దాం. చాలా క్విక్గా, ఫాస్ట్గా, accurate information అయితే మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. రైట్, ఇక్కడ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దామండి ఇక్కడ. So T S TET two thousand twenty four to be held ఎప్పుడు నిర్వహిస్తారని చూసినట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది. సో ఆన్లైన్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తారు. సో ఆఫ్లైన్ ఉండవు టెస్టులు మొత్తం కూడా. సో ఎప్పటి నుండి అని చూసినట్లయితే మే ఇరవై నుండి అదేవిధంగా జూన్ మూడు వరకు ఈ టెస్ట్లు అనేవి కొనసాగుతూ ఉంటాయి. సో ఇక్కడ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అప్లికేషన్స్ వచ్చేసి మనకి ఇరవై ఏడు మార్చి నుండి పది ఏప్రిల్ వరకు తీసుకోవడం జరుగుతుంది. రైట్, ఫీజు వచ్చేసినట్టు చూసినట్లయితే మనకి ఇక్కడ థౌజండ్ రూపీస్ ఉంటుందండి. పేపర్ వన్, పేపర్ టూ రెండు రాస్తే మాత్రం టూ థౌజండ్ పే చేయాల్సి ఉంటుంది. సో మరి లాస్ట్ దాంతో కంపేర్ చేసినట్లయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నదాన్ని ఒక్కసారిగా ఎంత పెంచాడు మరి. సో దాదాపుగా త్రీ టైమ్స్ మోర్ అని చెప్పుకోవచ్చండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది ఎగ్జామినేషన్ ఫీ డీటెయిల్స్ సంబంధించింది. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఆల్రెడీ చెప్పాము ఇప్పుడే మనకి. సో ఇరవై ఏడు మార్చ్ నుండి టెన్త్ ఏప్రిల్ వరకు అప్లికేషన్స్ అండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకా మనం ఒకసారి ఫీ పేమెంట్ చేసిన తర్వాత మనకు ఒక జనరల్ నెంబర్ అనేది ఇష్యూ కావడం జరుగుతుంది. సో చాలా క్లియర్గా తెలుసు మీకు జనరల్ నెంబర్ అనేది ఇష్యూ అవుతుంది. అండ్ ఒకసారి జనరల్ నెంబర్ ఇష్యూ అయిన తర్వాత ఏంటంటే మనకు ఫీ రిసీవ్ చేసుకున్నట్టుగా మాత్రమే అది కన్ఫర్మేషన్, అంతే తప్ప ఒకసారి జనరల్ నెంబర్ జనరేట్ అయితే మనకు అప్లికేషన్ సక్సెస్ అయినట్టుగా కాదండి. జనరల్ నెంబర్ జనరేట్ అయిన తర్వాత దా జనరల్ నెంబర్ని ఎంటర్ చేస్తూ మనం అప్లికేషన్ ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. ఓకేనా. అండ్ అప్లికేషన్ ఫిల్ చేసే ముందు తప్పకుండా మన ఫోటోగ్రాఫ్ అనేది ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఒకటి స్కాన్ చేసుకోవాలి. అదేవిధంగా సిగ్నేచర్ వచ్చేసి హండ్రెడ్ కేబీ లోపు ఉండేటట్టుగా మనము స్కాన్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అండ్ అదేవిధంగా వచ్చేసి మనకి ఇంకా ఇదంతా అవసరం లేదండి. And schedule of the examination చూసినట్లయితే మనకి ట్వంటీయత్ మే నుండి జూన్ మూడు వరకు అనేది ఉంటుంది. సో మార్నింగ్ సెషన్లో వచ్చేసి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేసి మనకి రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి డ్యూరేషన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుందండి. సో ఎలిజిబిలిటీ చూసినట్లయితే మనకి ఫస్ట్ పేపర్ వన్ చూద్దామండి. పేపర్ వన్కి ఏంటి ఎలిజిబిలిటీ అని చూసినట్లయితే సో ఇంటర్మీడియట్లో మనకి ఓపెన్ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, S C S T B C differently abled వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్ ఉండాలి. అదేవిధంగా దాంతోపాటుగా రెండు సంవత్సరాల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, అదేంటి డిఎడ్ లేదంటే టీటీసీ అంటుంటాం కదా, సో అది కంప్లీట్ చేసి ఉండాలి. So intermediate with fifty percent open వాళ్ళకి, intermediate with forty five percent marks వచ్చేసి S C S T B C differently abled and D El Ed and D El Ed అండి. సో డిఎల్ఈడీలో ఇంత పర్సెంటేజ్ మనకి ఏమీ కూడా మెన్షన్ చేయలేదు. ఓవరాల్స్ లేదంటే four years bachelor of elementary education ఉంటుందండి, four years integrated ఉంటుంది. సో ఇంటర్మీడియట్ ప్లస్ అది డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఉంటుందండి. సో అదైనా పర్వాలేదు, లేదంటే two years diploma in education special education ఉంటుందండి. సో అది చేసినా పర్వాలేదు. సో వీళ్ళు ఏంటంటే పేపర్ వన్ రాసుకోవడానికి ఎలిజిబుల్. లేదంటే లేదంటే మనకి ఇక్కడ ఇంటర్మీడియట్లో S C S T B C different abled వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా ఓపెన్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. కండిషన్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, who have passed or admitted to D El Ed D Ed course prior to the issue of the guidelines. అంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను కంటే ముందు డిఈడిలో అడ్మిషన్ తీసుకొని ఉన్న వాళ్ళకైతే ఎంత పర్సెంటేజ్ ఉండాలి ఇంటర్మీడియట్లో అండి. ఇంటర్మీడియట్లో మనకి ఓపెన్ వాళ్ళకైతే forty five percent, S C S T B C different abled వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. సో దీంతో పాటుగా మనకు తెలిసిందే, సో డిఎల్ఈడి అనేది కంప్లీట్ అయి ఉండాలి. అండ్ పేపర్ టూ క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ మనకి డిగ్రీ అండి, graduation with fifty percent, open వాళ్ళకైతే fifty percent, S C S T B C different abled వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఎడ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. సో బీఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే పర్వాలేదు. లేదంటే లేదంటే ఇక్కడ మనకు వచ్చే సేమ్ ఇక్కడ B A B Sc BCom with open వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అండ్ అదేవిధంగా S C S T B C different abled వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు, పైన వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంట్. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే మనకి who have passed or admitted to B Ed, బీఎడ్లోనికి ఎవరైతే అడ్మిషన్ ఎప్పుడు అని చూసినట్లయితే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను కంటే ముందు బీఎడ్లో అడ్మిట్ అయిన వాళ్ళకి మాత్రం S C S T B C different abled వాళ్ళకి డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. అండ్ అదేవిధంగా ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీ ఉంటుందండి బీఎడ్ తోటి కలిపేసి, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రాడ్యుయేషన్ విత్ లాంగ్వేజ్, లాంగ్వేజ్ రాసేవాళ్ళు, లాంగ్వేజ్ సంబంధించిన వాళ్ళైతే సో కంపల్సరీ గ్రాడ్యుయేషన్ల వల్ల వాళ్ళు కంపల్సరీ ఒక ఆప్షనల్ సబ్జెక్ట్గా చదివి ఉండాలి. తెలుగు కానివ్వండి లేదంటే ఇంగ్లీష్ కానివ్వండి, ఇవి కంపల్సరీ లాంగ్వేజ్గా కాదండి, ఇది ఒక ఆప్షనల్ సబ్జెక్ట్గా చదివి ఉండాలి. లేదంటే మనకి మనకి బీఓఎల్ ఉంటుందండి, బ్యాచిలర్ ఆఫ్ ఓరియంటల్ లాంగ్వేజ్ అని చేసి ఉండాలి, లేదంటే లిటరేచర్ అయినా చేసి ఉండాలి, లేదంటే పీజీ అనేది కన్సర్న్ లాంగ్వేజ్లో చేసి ఉండాలి. అలా చేసి ఉన్నట్లయితే మనకి ఏంటంటే అండ్ అదేవిధంగా దాంతోపాటు వాళ్ళకి పండిట్ ట్రైనింగ్ కానివ్వండి, లేకుంటే బీఎడ్ విత్ వాళ్ళ మెథడాలజీ పర్టికులర్ లాంగ్వేజ్, సో అంటే మెథడాలజీ తెలుగు తెలుగు మెథడాలజీ కానివ్వండి, ఇంగ్లీష్ మెథడాలజీ చేస్తున్నట్లయితే సో పేపర్ టూ రాసుకోవడానికి వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే టెట్ రాసుకోవడానికి బీఈ బీటెక్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ with at least fifty percent marks అనేవి ఉండాలండి. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే మాత్రం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. అండ్ దీంతో పాటుగా ఏంటి కంపల్సరీ బీఎడ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అండ్ మరొకటి ఇక్కడ నోట్ చూడండి, final year bachelor of education diploma in elementary, so B Ed అదేవిధంగా డిఈడి ఫైనల్ ఇయర్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా టెట్ ఎగ్జామినేషన్ రాసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్కి మాత్రం మనకి వాళ్ళకి అపియర్ చే కావడానికి అయితే ఛాన్స్ లేదండి. So unless the candidate acquired requisite qualification. So అంటే అప్పటికంతా మనకు డిఎస్సి రాసే వరకు అంతా ఈ యొక్క సర్టిఫికేట్ అవైలబుల్గా ఉంటే పర్వాలేదు, వాళ్ళు అపియర్ కావచ్చు. బట్ అప్పటికంతా కంపల్సరీ రెడీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? And structure and content of the T S TET, మరి దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందని చూసినట్లయితే compulsory paper one class one to fifth బోధించేటువంటి teachers paper one select కావాల్సి ఉంటుంది. క్లాస్ సిక్స్త్ నుండి ఎయిత్ వరకు బోధించే వాళ్ళు పేపర్ టూ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో ఎవరైతే నేను ఒకటో తరగతి నుండి ఎనిమిదో తరగతి వరకు చెప్తానో వాళ్ళు కంపల్సరీ రెండిట్లో రెండు కూడా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. పేపర్ వన్ యొక్క స్కీమ్ చూసినట్టయితే అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు ఉంటాయి. మొత్తం కూడా నూట యాభై క్వశ్చన్లు కనబడుతుంటాయి. సో రెండున్నర గంటల ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి పేపర్ వన్లో అంశాలు చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకి child development and pedagogy C D P అనేటువంటిది ఉంటుంది. సో ముప్పై క్వశ్చన్లు ఉంటాయి, ముప్పై మార్కులు ఉంటాయి. లాంగ్వేజ్ వన్ వచ్చేసి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు. లాంగ్వేజ్ వన్ జనరల్గా తెలుగు ఉంటూ ఉంటుందండి, కొందరికి హిందీ ఉండడానికి ఛాన్స్ ఉంది. అండ్ రకరకాలుగా మనకి ఏడు లాంగ్వేజ్ అయితే ఇచ్చాడు. సో కండిషన్ ఏంటన్నా చూద్దాం ఇక్కడ. నెక్స్ట్ లాంగ్వేజ్ టూ వచ్చేసి అందరికీ కూడా ఇంగ్లీషే ఉంటుందండి. ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు ఉంటాయి. మ్యాథమెటిక్స్ వచ్చేసి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు ఉంటాయి. ఈవీఎస్ వచ్చేసి ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు ఉండడం జరుగుతుంది. ఈ ముప్పై క్వశ్చన్లు కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లాంగ్వేజ్ వన్ కావచ్చు, లాంగ్వేజ్ టూ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు. ఈ ముప్పై క్వశ్చన్లో ఇరవై నాలుగు క్వశ్చన్లు మాత్రం కాంటెంట్కి సంబంధించి ఉంటాయి. అండ్ ఆరు క్వశ్చన్లు వచ్చేసి మాత్రం ఇక్కడ కంప్లీట్గా కన్సర్న్డ్ పెడగాజీ పెడగాజీకి సంబంధించి ఉంటాయి అనమాట. అంటే ఆ బోధనాభ్యసన శాస్త్రానికి సంబంధించిన ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే ఆరు తెలుగు సంబంధించిన, ఇక్కడ ఆరు వచ్చేసి ఇంగ్లీష్ సంబంధించిన, ఆరు వచ్చేసి మ్యాథమెటిక్స్ అండ్ ఆరు వచ్చేసి ఈవీఎస్ సంబంధించిన ఉంటాయి. అంటే ఇరవై నాలుగు ప్లస్ ఆరుగా పరిగణించండి. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ మాత్రం ఏంటంటే మనకి ఈ పేపర్ వన్కి సంబంధించింది కాబట్టి ఇది డిఎల్ఈడి లెవెల్కి సంబంధించినటువంటి శిశు వికాసం మరియు అభివృద్ధికి సంబంధించిన బుక్ అనేది చదవాల్సి ఉంటుంది. అండ్ పెడగాజీ అనేది కన్సర్న్డ్ ఆ లెవెల్కి ప్రైమరీ లెవెల్కి సంబంధించినది కంపల్సరీ ఉండాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ లాంగ్వేజ్ ఏ విధంగా చూస్ చేసుకోవాలని చూసినట్టయితే ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకు ఉన్నాయండి తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళ్, గుజరాతీ ఇవన్నీ ఉన్నాయి. Candidate should have compulsory studied that language either as medium of study or as first language at least up to the class tenth. So మీరు ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే కంపల్సరీ మీరు పర్టికులర్ మీడియంలో చదివి ఉండాలి. ఉదాహరణకు నేను ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ మన స్కూల్ లెవెల్లో ఫస్ట్ లాంగ్వేజ్గా అయినా టెన్త్ వరకు చదివి ఉండాలి. లేదంటే compulsory medium of instruction compulsory Telugu మీడియంలో అయినా చదివి ఉండాలి. సో అలా ఉన్నట్లయితే ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగుగా ఎన్నుకోవడానికి ఛాన్స్ ఉంది. ఉదాహరణకు ఒక ఆస్పిరెంట్కి ఫస్ట్ లాంగ్వేజ్గా తెలుగు లేదు, హిందీ ఉందనుకుందాం, ఇంగ్లీష్ మీడియం చదివాడు అనుకుందాం టెన్త్ వరకు. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆ తెలుగు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఎన్నుకోవడానికి ఆస్కారం లేదు. సో అప్పుడు క్వశ్చన్ పేపర్ బైలింగ్వెల్లో ఉంటుంది. మీ ఇక్కడ ఏ లాంగ్వేజ్ అయితే ఫస్ట్ లాంగ్వేజ్ ఎన్నుకుంటారో ఆ లాంగ్వేజ్లో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ప్లస్ ఇంగ్లీష్ కంపల్సరీ అండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పేపర్ అనేది కంపల్సరీ ఉంటుంది. బాగా గమనించండి, ఇక్కడ క్వశ్చన్ పేపర్ బైలింగ్వల్ అనేది దేన్ని బట్టి డిసైడ్ అవుతుందంటే మనకి ఇక్కడ ఏదైతే లాంగ్వేజ్ ఫస్ట్ లాంగ్వేజ్ ఉంటుందో ఫస్ట్ లాంగ్వేజ్లో మనం ఏదైతే ఎన్నుకుంటామో దానిని బట్టి అదొక లాంగ్వేజ్ ఉంటుంది. ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే ఎన్నుకుంటామో ఆ ఆ లాంగ్వేజ్లో ఉంటుంది. ఉదాహరణకు గుజరాతీ ఎన్నుకున్నాను అనుకోండి, నేను గుజరాతీ ప్లస్ ఇంగ్లీష్లో పేపర్ ఉంటుంది. ఉదాహరణకు ఫస్ట్ లాంగ్వేజ్ నాకు తెలుగు అనుకోండి, తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి బైలింగ్వల్ పేపర్ అంటే. అండ్ కంపల్సరీ లాంగ్వేజ్ టూ వచ్చేసి అందరికీ కూడా ఇంగ్లీషే ఉంటుంది. So language two shall be English for all the candidates. So and ఇక్కడ చూసినట్లయితే మరి syllabus for mathematics and E V S చూసినట్లయితే వన్ టు ఫిఫ్త్ అంటాడు, బట్ అప్ టు మనకి ఎయిత్ వరకు అయితే పర్ఫెక్ట్గా ఉండాలండి. సో ఇక్కడ చూసినట్లయితే లింక్ టాపిక్స్ అన్నీ కూడా టెన్త్ వరకు చదవాల్సి ఉంటుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను నేను, పర్టికులర్ మ్యాథమెటిక్స్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, and first language second language కావచ్చు, ఇరవై నాలుగు క్వశ్చన్లు వచ్చేసి మనకి కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా ఆరు మార్క్స్ వచ్చేసి పెడగాజికి సంబంధించింది ఉంటుంది. సేమ్ అదేవిధంగా లాంగ్వేజ్ వన్ టూ కూడా సేమ్ అదేవిధంగా ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ఉంటూ ఉంటుంది. అండ్ ఇంకా ఎస్సీఈఆర్టీ బుక్స్ చదువు చదువుకుంటే సరిపోతుంది. పేపర్ టూ చూసినట్లయితే దీంట్లో కూడా మనకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేది ముప్పై మార్కులకు ఉంటుంది, ముప్పై ముప్పై కంప్లీట్గా. అండ్ అదేవిధంగా లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ అనేది ఇక్కడ ఉంటుందండి. సేమ్ మనకి పేపర్ వన్లో ఏ విధంగా ఆ విధంగా ఉంటుంది. ఇరవై నాలుగు కాంటెంట్ ఉంది, ఆరు ఆరు వచ్చి ఆరు మార్క్స్ వచ్చేసి మనకి పెడగాజీ ఉంటాయి. సో ఇవి త్రీ కూడా సేమ్ యాస్టీస్గా ఉంటాయి. బట్ ఇక చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఏదైతే ఉందో స్కూల్ లెవెల్ పిల్లల యొక్క ఆ యొక్క వాళ్ళ యొక్క సైకాలజీ ఎట్లుందో దానికి సంబంధించినటువంటి చైల్డ్ డెవలప్మెంట్ చదవాల్సి ఉంటుంది. And coming to this part చూద్దాం. పేపర్ టూలో వచ్చేసి ఫోర్త్ పార్ట్ బాగా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ ఈ ఫోర్త్ పార్ట్ రాసే వాళ్ళు ఎవరు అని చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కావచ్చు, school assistant science physical science కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ అన్నీ అండి, లాంగ్వేజ్ లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్ కావచ్చు, అండ్ అదేవిధంగా నాన్ లాంగ్వేజ్. సో ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే సో మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళండి. మ్యాథమెటిక్స్ సైన్స్ అంటే ఏంటి? Mathematics, physical science, bio science మాత్రం కంపల్సరీ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ రాయవలసి ఉంటుంది. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అని రాయవలసి ఉంటుంది. సో ఈ సోషల్ స్టడీస్ ఏదైతే ఉందో ఈ సోషల్ స్టడీస్ అనేది కేవలం సోషల్ వాళ్ళు రాయవలసి ఉంటుంది. సో మరి లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారండి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కావచ్చు, school assistant Telugu, school assistant English, ఏది రాయాలి దీంట్లో ఏ చూస్ చేసుకోవాలంటే వాళ్ళు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సోషల్ అయినా తీసుకోవచ్చు అండి. వాళ్ళకు వాళ్ళ ఆప్షన్, వాళ్ళ ఇష్టం అండి అది ఇంకా. సో అక్కడ ఏమీ లేదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఒక సైన్స్ టీచర్కి ఏమి ఉంటుంది ఇక్కడ అని చూసినట్లయితే మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఉంటుంది. దాంట్లో అరవై మార్కులు ఉంటాయండి. అరవై మార్కుల్లో ముప్పై క్వశ్చన్స్ వచ్చేసి మనకి కంప్లీట్గా మ్యాథమెటిక్స్ ఉంటాయి. ఆ ముప్పైలో కూడా twenty four plus six already చెప్పాను. సో మిగిలినటువంటి ముప్పై మార్కులు ఏవైతే ఉంటాయో దీంట్లో పదిహేను మార్కులు ఫిజికల్ సైన్స్ ఉంటాయి. అదేవిధంగా పదిహేను మార్కులు వచ్చేసి మనకి బయో సైన్స్ ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఆ పదిహేను మార్కుల్లో పన్నెండు మార్కులు కాంటెంట్ ఉంటుంది, మూడు మార్కులు పెడగాజీ ఉంటుంది. సో ఈ విధంగా మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళు mathematics, physical science and bio science చదవాల్సి ఉంటుంది. సో నాది బ్యా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ అన్న బయో సైన్స్ చదవాల్సింది, నాది బయో సైన్స్ బ్యాక్గ్రౌండ్ అన్న మ్యాథమెటిక్స్ చదవాల్సింది. మరి ఎన్సీటీ గైడ్లైన్స్ ఆ విధంగా పెట్టింది, సో దానికి మనం ఏం చేయలేమండి. ఇక్కడ సోషల్ స్టడీస్ వాళ్ళు చూసినట్టయితే ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చేసి కాంటెంట్ ఉంటుంది. అండ్ మిగిలినటువంటి పన్నెండు మార్కులు ఏదైతే ఉందో కంప్లీట్ పెడగాజీ అనేది కనపడుతూ ఉంటుందండి. సో మనకి ఇంకా లాంగ్వేజ్ వాళ్ళు వచ్చేసి మనకి ఇదైనా రావచ్చు, ఇదైనా రావచ్చు, ఇబ్బంది ఏం లేదండి. సో ఈ విధంగా కంప్లీట్గా నూట యాభై క్వశ్చన్లు ఉంటాయి, నూట యాభై మార్కులు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఆల్రెడీ ఇప్పుడు చెప్పానండి నేను, ఇక్కడ మ్యాథమెటిక్స్ అయితే థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, కాంటెంట్ ఇరవై నాలుగు, పెడగాజీ ఆరు. సైన్స్ సంబంధించి కాంటెంట్ ఇరవై నాలుగు, పెడగాజీ ఆరు ఉంటాయి. కాంటెంట్లో కూడా ఫిజికల్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి, ప్లస్ త్రీ పెడగాజీ ఉంటాయి. బయోలాజికల్ కాన్ సైన్స్ సంబంధించి పన్నెండు క్వశ్చన్లు వచ్చేసి కాంటెంట్ ఉంటాయి. అదేవిధంగా మూడు మార్కులు వచ్చేసి దీంట్లో మూడు క్వశ్చన్లు వచ్చేసి పెడగాజీ అనేది ఉంటుంటుంది అనమాట, కంప్లీట్ సైన్స్ పెడగాజీ. ఓకేనా.
రైట్, సోషల్ స్టడీస్ వాళ్ళకైతే ఆల్రెడీ చెప్పాను నేను ఇక్కడ ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చేసి కంప్లీట్గా వాళ్ళకి కాంటెంట్ ఉంటుంది. అండ్ పన్నెండు మార్కులు వచ్చేసి పెడగాజీ అనేది కనపడుతూ ఉంటుంది. అండ్ పేపర్ టూ వచ్చేసి ఆల్రెడీ మనం చెప్పాం సిక్స్త్ టు ఎయిత్ అని చెప్పాం, బట్ థర్డ్ ఫోర్త్ ఆన్వర్డ్స్ కూడా చదవాల్సి ఉంటుంది. డిఫికల్టీ స్టాండర్డ్ వచ్చేసి ఇంటర్మీడియట్ వరకు చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? And language one and two అంటే తెలుగు ఆర్ ఇంగ్లీష్ లేకుంటే హిందీ ఆర్ ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి so up to twelfth standard వరకు చదవాల్సి ఉంటుంది. And medium of question paper will be bilingual. So రెండు భాషల్లో ఉంటుందని మనకు అర్థమవుతుంది ఇక్కడ. సో మనం ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ ఏదైతే చేసుకుంటామో ఆ లాంగ్వేజ్లో కంపల్సరీ ఒకటి ఉంటుంది అండ్ కంపల్సరీ ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది అనమాట. బైలింగ్వల్ అంటే ఇక్కడ. సో బైలింగ్వల్ అంటే కంపల్సరీ దేన్ని బేస్ చేసుకుంటే మనం సెలెక్ట్ చేసుకుంటే ఫస్ట్ లాంగ్వేజ్ని బేస్ చేసుకుని మనకి రెండు లాంగ్వేజ్లో క్వశ్చన్ పేపర్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసినట్టు జనరల్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అండి, అంటే తొంభై మార్కులు రావాలి. బీసీ వాళ్ళకైతే యాభై శాతం అంటే డెబ్బై ఐదు మార్కులు రావాలి. ఎస్సీ ఎస్టీ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకైతే మాత్రం అరవై మార్కులు క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇక్కడ. సో ఇది పర్సంటేజ్ అండి, మార్క్స్ కాదు. జనరల్ వాళ్ళకి తొంభై, బీసీ వాళ్ళకైతే డెబ్బై ఐదు మార్కులు రావాలి నూట యాభైకి. ఎస్సీ ఎస్టీ డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకైతే మనకి కంపల్సరీ అరవై మార్కులు అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో వ్యాలిడిటీ ఆఫ్ సర్టిఫికేట్ చూసినట్టయితే లైఫ్ టైం వ్యాలిడిటీ అండి. ఇది జియో నెంబర్ ఎయిట్లో రూల్ నైన్ సిలో మనకి చాలా క్లియర్గా ఇచ్చాడు. So valid for life time అనేసి ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ పాత టెట్ ఎవరైతే రాస్తారో వాళ్ళు వరి కావాల్సిందేం లేదు. సో మెసేజ్ పెడుతూ ఉన్నారు. అండ్ వెయిటేజ్ మనకు తెలిసిందే, డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ మార్క్స్ అనేవి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది కంప్లీట్ కంప్యూటర్ బేస్డ్గా ఉంటుంది. మే ఇరవై తారీఖు నుంచి జూన్ మూడు వరకు మన కంప్లీట్ పదకొండు డిస్ట్రిక్ట్లో ఈ యొక్క ఎగ్జామ్ అనేది కావడం జరుగుతుంటుంది. అండ్ సో ఇక్కడ మనకి వెబ్సైట్ ఏదో ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. ఈ వెబ్సైట్లో మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది కనపడుతుంది. హాల్ టికెట్స్ వచ్చేసి మనకి మే పదిహేను నుండి డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. మే పదిహేను నుంచి download. So already examination fee చెప్పాను, ఒక పేపర్ రాస్తే వెయ్యి, రెండు పేపర్లు రాస్తే రెండు వేలు. ఓకేనా? అండ్ ఫీజు కట్టిన తర్వాత జనరల్ నెంబర్ జనరేట్ దాన్ని బేస్ చేసుకొని మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా చూసినట్లయితే ఇంజిన్ ఫోర్, సో ఇక్కడ చూసినట్లయితే ఇంకేం లేదండి మనకంటే సబ్మిషన్ ఎలా చేయాలి, అప్లికేషన్ ఫీ పేమెంట్ ఎలా చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీకు ఇక్కడ ఒక్కటి చెప్పేదంటే ఒక్కసారి మీరు అప్లికేషన్ మొత్తం కూడా ఫిల్ చేసిన తర్వాత ఫిల్ చేసిన తర్వాత కంపల్సరీ ప్రివ్యూ చూసుకోండి. ప్రివ్యూ బటన్ మీద క్లిక్ చేసి ప్రివ్యూ చూసుకోండి. సో అన్ని details each and every letter check చేసుకోండి. ప్రాపర్గా ఉంది అన్న తర్వాతనే ఫైనల్ సబ్మిషన్ చేసుకోండి. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండండి. అప్లికేషన్ సబ్మిషన్ ముందు, ఫైనల్ సబ్మిషన్ ముందు ఒకటికి పదిసార్లు చూసుకోండి. తర్వాత ఏడవకండి. ఎందుకంటే సో మేము అక్కడ తప్పు చేసాం సార్, ఇక్కడ తప్పు చేసాం సార్, మళ్ళీ ఎడిటింగ్ కోసం ఎడిటింగ్ ఆప్షన్ కోసం వెయిట్ చేస్తుంటాం, టెన్షన్. సో టెన్షన్లో మన ప్రిపరేషన్ పైన దీని యొక్క ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. కాబట్టి సో మీరు సబ్మిషన్ చేసే ముందు ఒక పది నిమిషాలు వేస్ట్ అయితే వేస్ట్ అవుతుందేమో, బట్ ప్రాపర్గా మొత్తం ఉందా లేదని చెక్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. ఓకేనా? అండ్ మీకు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు పేమెంట్ ఐడి ఒకటి జనరల్ నెంబర్తో పాటుగా సో మనకి అప్లికేషన్ ఐడి అనేది జనరేట్ అవుతుందండి. అప్లికేషన్ ఐడి అనేది సేఫ్గా పెట్టుకోండి. సో ఇక్కడ మనకి స్క్రీన్ పైన కనపడుతుంది హెల్ప్ డెస్క్ నెంబర్స్ అనేవి ఇచ్చారు. సో నాకు తెలిసి అయితే పెద్ద రెస్పాన్స్ ఏమీ ఉండదు దీంట్లో. సో మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ప్రాపర్గా చదువుకుంటే అర్థమైపోతూ ఉంటుంది. అండ్ ఇంకా ఫర్దర్గా మనకి యూస్ఫుల్ అంటూ ఇక్కడ పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదండి. సో ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి ఇంకా ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ మనకి ఈ వెబ్సైట్లో అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఒకసారి వెబ్సైట్లో విజిట్ చేయండి, దాంట్లో మీకు సిలబస్ కూడా కనపడుతుంది. సో సిలబస్లో మీరు పర్టికులర్ ఏది ప్రిపేర్ అవుతుందో దాన్ని బట్టి సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మనకి రైట్, సో ఇది వచ్చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో చాలా తక్కువగా ఇచ్చాడు. పేజెస్ వచ్చేసి ఒక పదిహేను పేజీల్లో ఫినిష్ చేయడం జరిగింది. సో దీంట్లో మనం ఏవైతే హైలైట్ చేసుకున్నామో అవి మాత్రమే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. అండ్ ఫర్దర్ మొత్తం కూడా అంత పెద్ద యూజ్ అయితే ఉండదండి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే వీడియో తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి డిఎస్సికి సంబంధించినవి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి. Right, so I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.